తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాలు తొందరగా వచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఆశించిన మేరకు వర్షాలు కురవలేదు. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో రైతులు వర్షాల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నైరుతి రుతుపవనాలు తిరిగి యాక్టివ్ అయ్యాయని, మరో ఉపరితల ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, అదే కనుక జరిగితే భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. రాబోయే నాలుగు రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురవబోతున్నట్టు తెలిపారు. బంగాళాఖాతంలో కొనసాగుతున్న రుతుపవన ద్రోణి, దక్షిణ కోస్తా మీదుగా కొనసాగుతున్న ఉపరితల చక్రవాక ఆవర్తనం నేడు తెలంగాణ తీరానికి దగ్గరగా ద్రోణి రావడం వల్ల భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని తెలిపారు. దక్షిణ తెలంగాణ జిల్లాల్లో నేడు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు పేర్కొన్నారు. హైదరాబాద్ సిటీలో కూడా నేడు భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టు ఐఎండీ హెచ్చరించింది. నేడు మరికొన్ని గంటల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పలు ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. బీరంగూడ, ఆర్సీపురం, మియాపూర్, శేర్లింగంపల్లి, చంద్రాయనగుట్ట, హయత్ నగర్, బాలాపూర్, శంషాబాద్, రాజేంద్రనగర్ ప్రాంతాల్లో ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. వర్ష సూచన నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు సూచించారు అధికారులు. నేడు రాష్ట్రంలోని రంగారెడ్డి, సిద్దిపేట, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అక్కడక్కడ ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని పేర్కొంది. ఈ క్రమంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాలకి yellow alert జారీ చేసింది ప్రభుత్వం.